మన దేవుని బిడ్డలమా లేదా లోక సంబంధమా? దేవుని బిడ్డలు. మరి దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు లోక సంబంధమైనటువంటి ఆ యొక్క బాధ్యత కూడా మనం నిర్వర్తించాలా లేదా? ఇప్పుడు మా నాన్న ఒక మాట అన్నాడండి నన్ను, నేను సేవకి వెళ్తున్నాను అన్నప్పుడు, ఆ సేవకి వెళ్తున్నావు మరి తల్లిదండ్రులు కూడా చూసుకోవాలని బైబిల్ లేదా, దేవుడు చెప్పలేదా అన్నాడు. అంటే నేను బైబిల్ ఒక మాట చూపించాను చూపించాను. దేవుని యొక్క వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారే ఆయన దేవుని ఆయన పిల్లలు అన్నట్టుగా చెప్పాడు, ఆయన శిష్యులు అని చెప్పాడు. సో కాబట్టి నేను ఆ నేను దేవునికి సమర్పించుకుంటున్నాను నా జీవితాన్ని అని చెప్పి అలా అన్నప్పుడు చాలా బాధపడ్డాడు అనమాట. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ దేవుని యొక్క విషయంలో మనం అర్థం చేసుకుంటే కనుక, దేవుని యొక్క వాక్యాన్ని మనం తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా మనము ఈ లోకంలో కూడా తల్లిదండ్రులు మనము వారిని మనము ప్రేమించాలి, గౌరవించాలి. వారికి అంటూ ఒక స్వేచ్ఛ, అంటే వారిని మనం చూసుకోగలుగుతున్న ప్రొటెక్షన్ మనం కల్పించాలి. అప్పుడే మనం ఏం చేసినా కానీ ఫలభరితంగా ఉంటుందండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తాడు, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతాడు అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, నిజంగా చాలా అద్భుతంగా ఈ యొక్క మాట చూసాక చాలా వండర్ఫుల్ అనిపిస్తుంది కదా. నిజంగా ఇక్కడ చూసాక మరి మరియ గారు ఇలా ఉన్నారు. మరియ గారు చివరి వరకు యేసుతో పాటు ఉన్నారంటే ఉన్నారు. ఎక్కడ ఉన్నారు? యేసు ప్రభు సిలువ వేసినప్పుడు ఆయన చూసినప్పుడు అక్కడ మరియ గారు కనిపించినారంటే కనిపించారు. మరి చివరి వరకు మనం ఉంటున్నామా? మధ్యలోనే వెళ్ళిపోతున్నామా లోక లోకాన్ని వెంబడించి? ఆలోచించండి. అలాగే వెళ్తే కనుక బైబిల్ చెప్తుంది, దేవునికి మరలా మనం సిలువ వేసిన వారిగా ఉంటున్నామంట. అందుకే మనం ఈ లోకంలో ఎలా జీవించాలంటే చాలా పర్ఫెక్ట్ గా మంచిగా దేవునికి ఇష్టకరంగా జీవించే వారిగా మనం ఉండాలి. మన యొక్క మాట తీరు, మన యొక్క క్రియలు, మన యొక్క జీవితం అంతా కూడా దేవుని మెప్పించే విధంగా ఉండాలి. మనుషుల మెప్పుల కోసం కాదు. మనుషులు మెచ్చుకుంటారు ఈరోజు, మరుసటి రోజే తిరస్కరిస్తారు. కానీ దేవుడు మెచ్చుకుంటే సో వండర్ఫుల్ గా మన లైఫ్ ఉంటుందండి. అందుకే మనము పరస్త ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు మనం ప్రయాసపడకూడదు, దేవుని యొక్క పర సంబంధమైనటువంటి రాజ్యం కొరకు మనం ప్రయాసపడాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క మరి యొక్క లైఫ్ ని చూస్తే ఆమె చివరి వరకు ఆమె దేవుని విడిచిపెట్టకుండా చివరి వరకు అతనితో పాటే ఉందట. కనుకనే ఆయన చూచినప్పుడు అక్కడ మరియ గారు ఉన్నారట. మరి దేవుడు మనం చూస్తే మనం కూడా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇక యోహాను గురించి కూడా తెలుసుకుంటే కనుక యోహాను ఆ ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడని ఆలోచిస్తే యేసు ప్రభువే తను ఎంతగానో ప్రేమించినట్లుగా చూస్తాం ఇక్కడ. అంటే యేసు ప్రభు యొక్క రొమ్మున అనుకున్నటువంటి వ్యక్తిగా యోహాను గారు ప్రజెంట్ చేయబడ్డాడు. అంటే ఏదైతే చెప్తున్నాడో దానికి అనుగుణంగా నియమ నిబంధనలు ఏదైతే ఉన్నాయో దానికి ఇష్టకరంగా సో నడుచుకున్నటువంటి వ్యక్తిగా యోహాను గారు ఉన్నారు. మరి మనం కూడా ఎలాంటి వారిగా ఉన్నాం అనేది ఇక్కడ.